Chandrababu Naidu మాట ఇచ్చాడంటే తప్పుతాడు, ఆయన మాట మీద నిలబడదు అనేది ycp నాయకులు చేస్తున్న ప్రచారం. మరి నిన్న ఇచ్చిన పెన్షన్కి ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాడు అంటారా, లేదంటే అది కూడా తప్పేశారని వాళ్ళు ప్రచారం చేస్తున్నారు అనుకోవచ్చు అంటారా?
మాట నిలబెట్టుకున్నట్టే కదా. 7,000 ఇస్తాననడం, 7,000 చెప్పినట్టు ఇచ్చాడు. మాట తప్పడం, మాట తప్పాల్సిన అవసరం లేదు. ప్రస్తుతం పరిస్థితులన్నీ అనుకూలంగా ఉన్నాయి. కేంద్రంలో కానీ మనకు రాష్ట్రంలో కానీ పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయి. మన కేంద్రంలో కొంచెం పట్టు దొరకడం అనేది andhra pradesh రాష్ట్ర ప్రజల అదృష్టం, అందరి అదృష్టం అది. అందువల్ల ఆయన మాట తప్పడు, చెప్పినవన్నీ పర్ఫెక్ట్గానే చేస్తారు. దాని గురించి ఆలోచించాల్సిన పని లేదు. అయితే ఈ ycp వాళ్ళు 4 రోజులు 3 రోజులకే వచ్చి సూపర్ 6 సంగతి ఏంది, దాని సంగతి ఏంది, దీని సంగతి ఏంది అంటున్నారు. టైం ఉండాలి కదా. ఇవాళ వచ్చి నువ్వు 5 ఏళ్లలో ఏం ఇరగదీసి నువ్వు ఈ రాష్ట్రాన్ని?
బాగా ఎరగదీశారు అన్నాడుగా.
ఏంది ఆయన ఇరగదీసింది? ఈ రాష్ట్రంలో ఏం చేసిండో చెప్పమను. ఆ నవరత్నాలు అనే పేరుతో బటన్ నొక్కడం తప్పితే చివరికి వచ్చేటప్పటికి ఆ బటన్ నొక్కినా డబ్బులు పడలా, ఒట్టి బటనే నొక్కింది. ఈ రాష్ట్రంలో ఆయన చేసింది ఏమీ లేదు. ప్రజలు కరెక్ట్ అయిన తీర్పు ఇచ్చారు. బుద్ధి జ్ఞానం ఉంటే ఒక 6 నెలలు సంవత్సరం పాటు మీడియా ముందుకు రాకూడదు ycp వాళ్ళు. బుద్ధి లేకపోతే, జ్ఞానం లేకపోతే మీడియా ముందుకు వచ్చి మాట్లాడతారు.
అయ్యా, ఈ ఫర్నిచర్ విషయంలో కూడా కొడాలి నాని ఏదో చాలా బాగా మాట్లాడినట్టున్నాడు ఈ మధ్యకాలంలో. మరి సరే, ఇవన్నీ కాకపోతే కనుక మరి చాలా గొప్పగా చెబుతున్నారు కదా వీళ్ళు ycp నాయకులందరూ, మా నాయకుడు అంత చేశాడు ఇంత చేశాడు అన్నారు. మరి ప్రజలు ఎందుకు ఈ తీర్పు ఇచ్చారంటారు?
చెప్పండి, ఇప్పుడు ఈ రాష్ట్రానికి, రాష్ట్ర అభివృద్ధికి, రాష్ట్ర రెవెన్యూ పెంచడానికి నేను ఈ పని చేశాను అని ఒక్క మాట చెప్పమానండి ముఖ్యమంత్రి.
వందల కంపెనీలు తెచ్చాను అంటున్నాడు కదా నిన్న మిథున్ రెడ్డి కూడా.
ఏయి వాడు మిథున్ రెడ్డి అనేవాడు సందకాడ మందు తాగి పొద్దునే లెగుతుడు. ఏది 12 దాకా మందు తాగి పొద్దున్నే 2ంటికి నిద్రలేసేవాడికి ఈ రాష్ట్రంలో ఏం జరిగేదో వాళ్ళకి అర్థం కాదు. ఈ రాష్ట్రంలో ఏం జరిగిందో తెలియాలి అంటే 5 గంటలకి 4 గంటలకి నిద్ర లెగవాలా, 10 దాకా పని చేయాలా. ఈ పని ఆ పార్టీలో ఎవడైనా చేస్తాడేమో కనుక్కోండి. ycpలో 4 గంటలకు నిద్ర లేసేవాడు ఒక్కడనే, మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఒక్కనే చెప్పమానండి. పరిజ్ఞానం లేనటువంటి వ్యక్తులు మంత్రులు ఉండారు. కొడాలి నాని వాడి పరిజ్ఞానం ఏంది? రోజా అతని జీవన విధానం ఏంది? ఆమె జీవన విధానం ఏంది? మంత్రి ఇవ్వచ్చు అసలు వాళ్ళకి. మంత్రులు చేయాలంటే ఒక స్టేటస్ ఉండాలా, ఒక పరిజ్ఞానం ఉండాలా, పరిపాలన గురించి ఒక అవగాహన ఉండాలా. ఒక్క వ్యక్తిని చెప్పాలంటే పరిపాలన అవగాహన ఉన్నటువంటి వ్యక్తులు Chandrababu నాయుడిని తిడితే మంత్రి పదవి, ఆ లెక్కలో సాగింది ఆ ప్రభుత్వం. దానికి ఇంకా చరిత్ర లేదు ఆ ప్రభుత్వానికి. పిచ్చి పిచ్చి మాటలు మీడియా ముందుకు వచ్చి మాట్లాడితే అనవసరం, జనం రాళ్లతో కొడతారు ఇక జనం వాళ్ళని.
అసలు అతిపెద్ద కుంభకోణంగా బయటకు వస్తున్నాయి చూస్తుంటే కనుక మద్యం కుంభకోణం ఒకటి వస్తుంది బయటికి. అలాగే చూస్తే ఇది శాండ్ ల్యాండ్ ఇవన్నీ అసలు కుంభకోణాలు ఇన్ని వరుసన బయటకు వస్తున్నాయి. నిన్నటికి నిన్న చూస్తే కనుక నాదెండ్ల మనోహర్ గారు బయట పెట్టిన బియ్యం కుంభకోణం, రేషన్ బియ్యం కుంభకోణం ఎలా చూడాలంటారు ఇదంతా?
అసలు సారాయి లిక్కర్ని నేను తీసేస్తానన్నాడు మొదటి మాట. తీసేసి వచ్చి నేను ఓట్లు అడుగుతానన్నాడు. లిక్కర్ మీద 25,000 కోట్లు 30,000 కోట్లు అప్పు తీసుకొచ్చిండు. లిక్కర్ని అతను తయారు చేసి సొంత బ్రాండ్లు పెట్టి ఈ రాష్ట్రంలో అమ్మిండు.
ఇవన్నీ Chandrababu ఇచ్చి అంటున్నాడుగా,
ఇది భారతదేశం కాదు, వరల్డ్లోనే ముఖ్యమంత్రి లిక్కర్ గురించి తన సొంత వ్యాపారం చేసుకోవడం అనేది చరిత్ర లేదు. ఆ భూములు ధూమ్ ధూములు ఎక్కడ కంపెనీలు ఎక్కడున్నాయో కూడా తెలియదు.
అవన్నీ Chandrababu పర్మిషన్ ఇచ్చినాయి, నాకు సంబంధం లేదంటున్నాడుగా.
అంటాడు అతను, ఏదైనా అంటాడు. అతను అనేది ఒకటి, చేసేది ఒకటి. ఏ మాట అయినా ఇప్పుడు ట్రోల్ చూడండి మీరు, వీడియోలోకి పోయి అతను చేసే పనికి చెప్పే మాటకి అసలు సంబంధం ఉండదు. మనసా వాచ కర్మణ, మనసులో తలిసింది మాటగా చెప్పి చేయడం మనసా వాచ కర్మణ అంటే ఆ పదాలకు అతనికి అర్థం కూడా తెలియదు.
అరే
ప్రకృతి ఎందుకు ఇచ్చిందో ముఖ్యమంత్రి పదవి ఇచ్చింది. ఈ రాష్ట్రాన్ని 5 సంవత్సరాలు సర్వనాశనం చేసిండు. ఇక జీవితంలో ముఖ్యమంత్రి కాడు అతను.
వచ్చేస్తా నేను 2029 Chandrababu నాయుడిని సింగిల్ డిజిట్కే పరిమితం చేస్తా అంటున్నాడుగా.
అంటాడు. ఇప్పుడు ఈ 5 ఏళ్లలో ఈ కేసులు అయినవైతే ఆయన రావాల, 2 లైఫ్లో 3 లైఫ్లో చేయాలా జైల్లో. ఇప్పట్లో రావటం లేదు. ఇక ఆ పార్టీ ఉండదు, అతను ఉండదు. ఈ
ఏం మరి అసెంబ్లీకి కూడా రావట్లేదు కదా ఈ మధ్య, ఎందుకని అంటారు?
అసెంబ్లీకి రావాలంటే దమ్ముండాలా, ధైర్యం ఉండాలా, సబ్జెక్ట్ ఉండాలా. ఏ సబ్జెక్ట్ గురించి అతను మాట్లాడగలడు?
నాకు ప్రతిపక్ష హోదా ఇస్తే వస్తాను అంటున్నాడుగా. మరి
జరిగిపోయిన 5 ఏళ్లలో ఒక సమీక్షా సమావేశం పెట్టి ఆఫీసర్లని మీటింగ్కి పిలిచి ఏ సబ్జెక్ట్ గురించి అతను మాట్లాడిండో చెప్పండి. ఒక్క ఎమ్మెల్యేకి 10 నిమిషాలు ఇంటర్వ్యూ ఇచ్చి సమయం ఇచ్చి ఆ నియోజకవర్గ సాధక బాధలు అతను తెలుసుకున్నాడేమో అడగండి, ఎమ్మెల్యేలను అడగండి.
ఏం
ఎవరికైనా 10 నిమిషాలు టైం ఇచ్చి 10 నిమిషాలు అతనితో కూర్చొని మాట్లాడండి అని చెప్పమనండి.
మొన్న పులివెందుల్లో మాత్రం అర్జీలు స్వీకరించారు కదా,
అర్జున్ అందుకే ఆడి నుంచి మళ్ళీ ఆడు పోయిండు బెంగళూరు. యాడికి పోతే ఆడు జనం దన్నబోతున్నారు, ఇక దెంకెళ్తాడు ఎటో కట్టు.
అదేంది అంత మాట అన్నారు?
అతను ఉండలేడులే. ఇంకా కళ్ళబొల్లి మాటలు జనం నమ్మరు.
అది కాదు,
చివరి వరకు చూశారు. ఎందుకో ప్రతి ఒక్కరిని ఎవరు ఎదురు మాట్లాడితే వాడిని ఇబ్బంది పెడుతుంటారు.
ఎక్కడ ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కానీ కూటమి ప్రభుత్వం కానీ మమ్మల్ని చంపేస్తున్నారు, మమ్మల్ని పొడి చేస్తున్నారు, మా మీద దాడులు చేస్తున్నారు అంటూ వరుస పెట్టి కంప్లైంట్లు ఇస్తున్నారుగా మరి గవర్నర్కి. మరి
ఇవన్నీ ఇంతకుముందు చేసినయే. ఏ వ్యక్తిని ఎవరేమన్నా అంతకుముందు అతను 10 రేట్లు చేసి ఉంటేనే కొడాలి నాని ఉండడు. నాని ఇంటి మీద బండలు తెంగుతున్నారు, గోల్ చేస్తున్నారు. ఎందుకు? వాడు మాట్లాడినటువంటి తీరు ఎట్టుంది, అతను మాట్లాడినటువంటి విధానం ఎట్లా ఉంది? ఒక మందు తాగేవాడు, ఒక లారీ క్లీనరు ఎలా అయితే మాట్లాడతారో అలా మాట్లాడతాడు.
ఇప్పుడు
అందుకని ఇంటి మీద రోజు తంతారు అండి.
అంటే ఇప్పుడు కూడా అదే,
ఒక రోజు కాదు, నియోజకవర్గానికి ఒక రోజు సమయం ఇస్తాం. ఆ రోజు పోయి వాళ్ళ బండలు తెంగి అమలెక్కలు తెంగి వస్తుంటారు.
అంటే ఇప్పుడు అలా కాదు కదా, ఇక్కడ ఆయన మొన్న కూడా మాట తీరు అయితే ఏం మార్చలేదు కదా మరి ఆయన.
మారడు, వాడి జీన్స్లో అది ఉంది కాబట్టి మారడు. రోజు తంతారు అండి, ఒకరోజు కాదు. వాడికి దమ్ముంటే బయటికి రమ్మనండి, ఆంధ్రప్రదేశ్లో వాడి ఇష్టం వచ్చిన ఊరు పొమ్మనండి, వాడిని తనకపో చూడండి.
అదే అంత ఖర్చు ఎందుకు అసలుకి?
ఖచ్చితంగా వాడు మాట్లాడినటువంటి మాటలు ఆ విధంగా ఉన్నాయి. వాడు మంత్రి, అసలు వాడికి మంత్రి పదవి ఇవ్వచ్చా? ఈ జగను మంత్రి పదవి ఇవ్వచ్చా? మంత్రి పదవి ఒక అర్హత ఉండాలా?
ఇచ్చాడుగా మంత్రి పదవి 2.5 సంవత్సరాలు.
ఇప్పుడు 10th class pass అయ్యిండు అంటే వాడికి ఒక సర్టిఫికెట్ ఉంటుంది, ఒక క్వాలిఫికేషన్ ఉంటుంది. అరే వీడి జీవితం పాడుగాను, వీడు నోరు పాడుగాను, వాడు నోరు తెరిస్తే దుర్మార్గమైన మాటలేగా. వాడు మినిస్టరు, ఎందుకు వేస్తారు నీ కోట్లు? నీ పార్టీ నువ్వు, నీకు చరిత్ర లేదక నువ్వు వెళ్ళిపోవటం ఇంటికి.
అదే ఇప్పుడు మరి ఇంకో విషయం చూసుకుంటే కనుక మంత్రి రోజా ఉంది, ఏపీఐసిసి చైర్మన్ గా చేసింది, తర్వాత పర్యాటక శాఖ మంత్రిగా చేసింది. ఇప్పుడు చూస్తుంటే తిరుమల తిరుపతి దేవస్థానానికి ఇచ్చిన టికెట్లలో కుంభకోణంలో బయటపడింది ఆమె. మరి ఇన్నాళ్ళు అందరి మీద నోరు పారేసుకున్న రోజా దీని మీద ఎందుకని మాట్లాడట్లేదు అంటారు?
మాట్లాడదు, చేసిన తప్పులు ఉంటాయి ఆడికి పోతాయి. చేసిన తప్పుల వల్ల ఏం మాట్లాడలేరు, ప్రశాంతంగా ఇళ్ళలో కూర్చోవటమే. ఒక్కొక్కరి మీద తీస్తారు వాళ్ళు చేసిన దుర్మార్గాలు, వాళ్ళు మాట్లాడినటువంటి మాట విధానం మీద కూడా దేన్ని వదిలిపెట్ట తెలుగుదేశం ప్రభుత్వం తాట తీసి క్రమశిక్షణ నేర్పి ఈ రాష్ట్రంలో మళ్ళీ మంచి మనుషులుగా తయారు చేసింది తెలుగుదేశం ప్రభుత్వం. Chandrababu నాయుడు పాలన, Chandrababu నాయుడు గారి నైజం అద్భుతం. అది ఆయన ఒక విజనరీ లీడరు, విజనరీతో ముందుకు తీసుకొని పోతాడు, మంచి పరిపాలన అందిస్తాడు. ఆంధ్రప్రదేశ్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా తయారు చేసి అభివృద్ధి పదంలో తీసుకొని పోతాడని చెప్పగలుగుతున్నాం.
నారా లోకేష్ గారు రెడ్ బుక్ అన్నారు. రెడ్ బుక్ అనేది ఓపెన్ అయ్యే పరిస్థితి ఉండిద్ది అంటారా? ఎందుకంటే Chandrababu నాయుడు గారు సంయమనం పాటించండి తమ్ముళ్ళు అంటూ ఆయన చెబుతున్న వ్యాఖ్యలు, మరోవైపు నారా లోకేష్ గారు రెడ్ బుక్ ఎప్పుడు ఓపెన్ అవుతుందా అంటూ ycp కార్యకర్తలు కూడా భయపడుతున్న పరిస్థితులు ఎలా చూడాలంటారు ఈ పరిస్థితి అంతా?
ఏముండదండి, Chandrababu నాయుడు గారి జీన్స్లో ఏదైతే ఉందో లోకేష్ గారి జీన్స్లో కూడా అదే ఉంటుంది. ఎవరిని ఏమనరు, క్రమశిక్షణ నేర్పుతారు.
అంటే ఇక్కడ ఆల్రెడీ నేను Chandrababu నాయుడు గారు చెప్పారు, Chandrababu నాయుడు 4.0 చూస్తారు మీరు, 95లో Chandrababu నాయుడు ఎలా ఉన్నాడో అదే చూస్తారు తిరిగి మీరు అనే మాట అయితే వాడారు కదా.
క్రమశిక్షణ
అంటే 95 Chandrababu నాయుడిని మళ్ళీ చూసే అవకాశం ఉందంటారా రాష్ట్ర ప్రజలు?
లేదులేండి, ఆయన జీన్స్లో అది లేదండి. ఆయన జీన్స్లో అది ఉంటే జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేయలేడు. వైఎస్ పార్టీ ఏదైనా కావచ్చు, వ్యతిరేకం ఉన్నటువంటి పార్టీల మీద ఆయన కక్ష సాధింపు చర్యలకు పోయే మనస్తత్వం కాదు ఆయనది. ప్రేమతో ఎదుటి వ్యక్తిని దగ్గరకు తీసుకుంటాడు తప్పితే, రీజన్గా ముందుకు పోతాడు తప్పితే అన్రీజన్ అయినటువంటి పనులు ఆయన చేయడం. రాష్ట్రాన్ని, జనాల్ని ఎవరిని ఏమనరు, అందరినీ వాళ్ళే లైన్లోకి వస్తారు, క్రమశిక్షణ నేర్చుకుంటారు, ఆనందమైనటువంటి పరిపాలనని, మంచి రోజుల్ని మనం చూస్తాం.
ఓకే బాబాయ్, thank you.